శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సుపర్ణ సూక్తము దివ్య అనుగ్రహము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, జూన్ పన్నెండున నా ఈ జీవితములో అత్యంతము భాగ్యశీలమైన దినము. ఆ రోజంతయు మాస్టర్ గారు సుపర్ణ సూక్త వ్యాఖ్యానమును డిక్టేట్ చేయుచుండగా నేను లిఖించుట జరిగినది. ఆ రోజు ఉదయమే యథాప్రకారముగా మాస్టర్ గారు వైద్య సేవకై తమ ఇంటికి వెడలిరి. పూజానంతరము నేను కూడా చేరితిని. అప్పటికే మాస్టర్ గారు వెనుదిరిగి రాధామాధవము వెళ్ళిపోయిరి. ఈరోజు వైద్య సేవలో పాల్గొనకుండా వెంటనే రాధామాధవమునకు రావలసినదని నన్ను చెప్పమనిరి అని అమ్మగారు నాకు తెలిపిరి. మాస్టర్ గారి ఆనతిపై నేను వెనువెంటనే రాధామాధవమునకు నడువ ఆర్ నడువ ఆరంభించి తిని. నా మేనల్లుళ్ళు చిరంజీవి వెంకటరమణ, చిరంజీవి విజయసారథి, వారి మిత్రులు, హోమియో విద్యార్థులు రాధామాధవమున మాస్టర్ గారిని కలియు భాగ్యము కొరకై నన్ను అనుగమించిరి. సుమారు ఎనిమిదిన్నర గంటలకు రాధామాధవము చేరితిమి. మాస్టర్ గారి గదిలోనికి ప్రవేశించితిమి. మాస్టర్ గారు పది నిమిషముల తర్వాత పైకి వచ్చి వారిని ప్రేమతో పలుకరించిరి. సుపర్ణ సూక్త వ్యాఖ్యానము డిక్టేట్ చేయుట ఆరంభమగుచుండగా ఈ విద్యార్థులు బయటకు వెడలిరి. మాస్టర్ గారు అందు పనిచేయుచున్న ఇద్దరు కార్యకర్తలను పిలిచి ఇట్లు ఆనతిచ్చిరి, ఇవాళ అంతయు సుపర్ణ సూక్తము డిక్టేట్ చేయుటయే. సాయంకాలము మాత్రము హోమియో క్లాసులకు వెళ్ళేదను. మిగిలిన అహోరాత్రములు డిక్టేషన్, తలుపులు వేయుడు. నేనును పున్నయ్య తప్ప ఇంకెవరును ఈ గదిలో ఇవాళ ఉండరాదు. ఏదైనా అర్జెంటు కేసు వచ్చినచో మాత్రము ఒక తలుపు తెరచి అచ్చట నుండియే ఆ సమాచారమును నాకు తెలుపుడు. ఇక ఎవ్వరును లోపలికి జొరబడరాదు.
తలుపులు మూయబడెను. సుపర్ణ సూక్తము వేదసారము. ఇందు యాభై రెండు మంత్రములు కలవు. అంతకు పూర్వమే రెండు మూడు మంత్రములకు వ్యాఖ్య చెప్పబడి ఉండెను. ఆ రోజు సుమారు నలభై రెండు నలభై మూడు మంత్రములకు మాస్టర్ గారు అపూర్వమైన తమ వ్యాఖ్యను వెలయించిరి. మంచముపై పరుండి తమ శిరస్సును ఓరగా ఊర్ధ్వముఖము గావించిరి. కనులు ఏవియో పరికించుచున్నట్లుండెను. పాదములు నిలిచి ఉండెను. వారి దేహము దివ్య తేజోమయమై ఉండెను. ఆ గది ఒక తపోవనము, ఋషి వాటికగా అయినది. వారు వ్యాఖ్యను డిక్టేట్ చేయుచుండగా ఊరక లేఖనము చేయుచుండుటయే కాక మంత్రమునందు భావమునందు మాస్టర్ గారి యందు మనస్సు మునుగుచుండెను. చిన్న చిన్న అక్షరములు వ్రాయుచుండగా వారు నన్నిట్లు హెచ్చరించిరి. నీ సొమ్మేమి పోయినది? కాగితములు ఎన్ని పట్టినను పర్వాలేదు, పెద్ద అక్షరములతో స్పష్టముగా వ్రాయుము. ఒక మంత్రభావమున నరసిన జుట్టు కలవాడు అని వ్రాయుటలో నేను పొరపాటున నెరసిన జుట్టు నెరసిన అని లిఖించితిని. వారు దూరము నుండియే నా దోషమును గ్రహింపగలిగిరి. అంతటా ఇట్లు హెచ్చరించిరి, నీవు నెరసిన అని వ్రాసితివి కదా, అది తప్పు, నరసిన అని ఉండవలెను. అట్లే నడచుట తప్పు, నడుచుట సరి అయినది. నీవు ఎంఏ తెలుగు చదివితివి, ఆ మాత్రము తెలియదా? నీవిక పిల్లలకు పాఠములేల చెప్పుదువు? నేను సర్దుకొంటిని. ఆ రోజంతయు భగవదనుభూతి మిక్కుటమై నా మనస్సులోని ఆలోచనలు అడుగంటెను. వారు వ్యాఖ్యానించుచుండగా వేదర్షులు వశిష్ఠుడు, దీర్ఘతమసుడు, వ్యాసుడు, శుకుడు, మైత్రేయుడు శ్రీవారిని ఆవహించి పనిచేయుచున్నారు అనిపించినది. వేదసుధను నేలపైకి తెచ్చిన భగీరథులు వీరు. వ్యాసునికి పిమ్మట ఐదు వేల ఏండ్ల తర్వాత వేద విజ్ఞానమునందలి అతి గంభీరములైన గూఢాంశములతోడి విజ్ఞాన కోశమునకు మాస్టర్ గారు ఆ రోజు తాళము తెరచిరి. సోముడు, ఇంద్రుడు మున్నగు దేవతలు ప్రత్యక్షముగా సాన్నిధ్యమును ప్రసాదించుచున్నారు.
సప్త ఛందస్సులు, వాని వివరములు, వానికి సప్తలోకములతో గల ఆనుగుణ్యము, గాయత్రీ ఛందస్సు యొక్క ప్రాముఖ్యము మున్నగు అంశములు వారు వివరించుచుండగా వేదపురుషుడే తనను తాను అభివ్యక్తముగా వించుకొనుచూ భాషింపసాగెను. మాస్టర్ గారి వాక్కులు చైతన్యవంతములై మూర్తిమంతములై సాక్షాత్కరించుచుండెను. దేవతల ఋషుల సాన్నిధ్యములో ఏదో అమరలోకానుభూతి ప్రవాహమున నా దేహము తేలియాడుచుండెను. మనస్సేమో మునిగిపోయినది. ఎవరో కొందరు హిరణ్మయ తేజోమూర్తులు, నీలదీధితుల మూర్తులు, శ్వేతకాంతిమయ మూర్తులు, వివిధ వర్ణకాంతి శోభితులు కొందరు ఆ గదిలో పచార్లు చేయుచుండిరి. వారి శిరస్సులను పాదములను నాకు కానుపింపలేదు. మిగిలిన దేహభాగములు దర్శనమిచ్చుచుండెను. పులకితాంగుడనైతిని. నా అంతరంగము దివ్య మాధుర్యమున ఓలలాడుచుండెను. ఆయా పరమగురువులెవరో నాకు తెలియదు, కానీ మాస్టర్ గారి సన్నిధిలో వారు సన్నిధి చేసి నన్ను ఆశీర్వదించిరి. ఇది ఎల్లా శ్రీవారి కరుణయే. అయితే నా మనస్సు వారి వైపు కుతూహలితము కారాదు. లేఖనమునందే ఏకాగ్రము కావలెను. అట్లే అయినది. మాస్టర్ గారు చెప్పబోవు కొన్ని అంశములు కొన్ని నాకు ముందే తట్టుచుండెను. ఇది నా ప్రజ్ఞ కాదు, మాస్టర్ గారి కరుణ. ప్రాచీన కాలమున గుణమును బట్టి వర్ణధర్మములు విలసిల్లిన విధానము, ప్రజలు తమకు పన్ను రూపమును సమర్పించిన దానికి బదులుగా వేయి రెట్లు రాజు సూర్యుని వలె ప్రభువై వారిని అర్చించిన వైఖరి, యజ్ఞార్థ జీవనము, అందు భాగములుగా పశుపాలనము, కృషికర్మ, పౌరుల నడుమ పారస్పర్యములను మాస్టర్ గారు వివరించిరి. ప్రాచీన భారతీయ జీవనమున ఇల్లిల్లు కలిసి ఒక ఇల్లుగా బ్రతుకుట, గ్రామ సంపదను అందరూ సమముగా అనుభవించుట స్మృతి పదమున మెదలినవి. నా బాల్యమున చిన్న చిన్న ఆడపిల్లలు కలిసి పాటలు పాడుకొనుచు గొబ్బిళ్ళు పెట్టుట, రైతులు కార్మికులకు వలసిన ఆహార సామగ్రిని అందించుట, దసరా రోజులలో బ్రతుకమ్మ పండుగ సందర్భమున స్త్రీ పురుష భేదము ఎరుగక పది ఏండ్లలోపు పిల్లలు పల్లెలోని పిల్లలెల్లరూ వాగును చేరుట, బ్రతుకమ్మను వాగులో కలుపుట, అసలు స్త్రీ పురుష భేదమే తెలియని అమాయక స్వచ్ఛ సరళత నాకు గుర్తుకు వచ్చినవి. ప్రాచీన భారతీయ పారస్పర్య జీవనముతో కూడిన గ్రామరాజ్యమును గూర్చి వర్ణించు ఒక మంత్రమును మాస్టర్ గారు వివరించుచుండిరి. ఆ వివరణ వారి మేధ నుండి వచ్చుటలేదు, అది వారి ఆత్మ చైతన్య తేజో విలసితము. భారతాభ్యుదయమునకై పరితపించు హృదయ సానువుల నుండి దుముకుచున్న గంగోత్రి ప్రవాహము వారి వాక్కు. ఇంత ఏలా వారు భారత ఆత్మయే. ప్రాచీన భారతీయ స్వచ్ఛ జీవనము, కులమతముల వర్గముల కుమ్ములాటలు లేనిది గుర్తుకు వచ్చి మరలా అది మన దేశమున వచ్చునా అని అనిపించి నాకు కన్నీళ్లు వచ్చినవి. కంఠము రుద్ధమైనది. మాస్టర్ గారు నా ఆవేదనను గమనించి ఆర్ద్రతతో నన్నిట్లు ఓదార్చిరి. మరలా వస్తాయి ఆ రోజులు. నేను సంతృప్తుడనైతిని. శ్రీవారు వేదధర్మ ప్రతిష్టాపకులుగా నాకు కానవచ్చిరి. ప్రతివాడును నాలుగు వర్ణములలో ఒకదానిని తన అభిరుచిని అభినివేశనమును పట్టి ఎంపిక చేసుకొని ఆ ధర్మమును లోకహితార్థమగు యజ్ఞముగా నిర్వర్తింపవలెనని శ్రీవారు తెలిపిరి. సామాజిక, ఆర్థిక, రాజకీయ, వైజ్ఞానిక, తాత్విక వ్యవస్థ అంతయు ఆధ్యాత్మికత, ఆత్మ యొక్క ఏకత్వము అను పునాది మీద పునఃప్రతిష్ఠించుటకు మాస్టర్ గారు దిగివచ్చిరి. ఈ వాక్యం మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందామండి. సామాజిక, ఆర్థిక, రాజకీయ, వైజ్ఞానిక, తాత్విక వ్యవస్థ అంతయు అంటే ఈ వ్యవస్థ మొత్తం కూడా ఆధ్యాత్మికత, ఆత్మ యొక్క ఏకత్వము అనేటువంటి పునాది మీద పునః ప్రతిష్ఠించుటకు మాస్టర్ గారు దిగివచ్చిరి. మరల మరలా దిగివచ్చెదరు. మాస్టర్ గారు చివరిలో నన్ను గురించి ఇట్లనిరి: పున్నయ్య నిరంతరము దేవతల సాన్నిధ్యమున నివసించుచుండును. ఇది ప్రశంసగా భావింపక ఆశీస్సుగను అనుసరింపదగిన ఆదేశముగను స్వీకరించి తిని. వేదములో వివిధ శాఖలున్నను వానియందు ఏకసూత్రత కలదు. వేదపురుషునిలో ఇవి అన్నియూ భాగములే అని సుపర్ణ సూక్తము స్థాపించుచున్నది.
అన్ని సైన్సులు సృష్టి విజ్ఞానమంతయు సుపర్ణ సూక్తమున వెలువడినది. మాస్టర్ గారు దర్శన జ్ఞాన వ్యాప్తికి భూమిపై దిగివచ్చుటకు, నరుడు నారాయణుడగుటకు తమ జీవనమును సమర్పించుచున్నారు. ఒక్కొక్కసారి మనకు తెలిసిన విషయమునే వారు బోధించుట జరుగును. నాకు తెలిసినదే కదా అని మనమనుకొనుట గర్వము. అదే సత్యమును మాస్టర్ గారు మరలా చెప్పినప్పుడు దాని తూకము పెరుగును. మనలోని రజస్తమస్సులు తొలగి సామ్యము సిద్ధించును. మనము భాగవతీయ మార్గమున సరిగా నడిచెదము. పున్నయ్య వృషభము వలె వ్రాసెను, వృషభమునే వ్రాసెను. అతనికి దేవతల సన్నిధి నిరంతరము ఉన్నది అని గురుదేవులు పలికిరి. నా జన్మ ధన్యమైనది. ఈ వాక్కు వారి ఆశీస్సు ఉపదేశము. ఆ రోజు మాస్టర్ గారు నేను మధ్యాహ్నము భోజనము చేయలేదు. నేను వారి ఇంటికి వెళ్ళుట జరగలేదు కదా. నాకు ఆకలిగా ఉన్నదని వారు ఆర్తి నొంది ఒక సోదరుని హోటలుకు పంపి తనకును నాకును దోశలు తెమ్మనిరి. హోటలకు అతడు చేరిన పిమ్మట ఆ హోటలకు ఇట్లు ఫోన్ చేసిరి, మా పున్నయ్య ఉల్లిపాయ తినడు, కావున ఉల్లిపాయలు లేకుండా అతనికి దోశలను తయారు చేయుడు. అనుచరులపై వారి శ్రద్ధ అంతటిది. అవి వచ్చులోపు రచన సాగెను. ఆ దోశలు తేబడిన పిదప మేమిర్వురము భుజించితిమి. నేను దోశలు భుజించుట చాలా అరుదు. ఆ రోజు గురుదేవుల ఆనతిపై భుజించి తిని. అంతటా మాస్టర్ గారు పదునేను నిమిషములు డిక్టేషన్కు విరామమొసగి క్రిందకు వెళ్ళిరి. ఒక అద్భుత సన్నివేశము ఇక తారసిల్లినది అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఏమిటా అద్భుత సన్నివేశము అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.